రాయలసీమ పేదల పెద్దాసుపత్రిగా పేరుగాంచిన కర్నూలు సర్వజన వైద్యశాలకే సుస్థి చేసింది. నిత్యం వేలాది మంది రోగులతో కిటకిటలాడే కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో అడుగుపెట్టగానే సమస్యలు స్వాగతం పలుకుతున్నాయి. అధికారులు, సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా రోగుల కష్టాలు రెట్టింపవుతున్నాయి. కనీసం తాగడానికి నీరు కూడా లేదు. మరుగుదొడ్లకు వెళ్లాలంటే ముక్కులు మూసుకోవాల్సిందే. వైద్య పరీక్షలు, మందులు అన్నీ బయట కొనుక్కోవలసిందేనని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
కర్నూలు సర్వజన ఆస్పత్రికి సీమ ప్రజలే కాకుండా సరిహద్దులోని తెలంగాణ నుంచి కూడా పెద్ద ఎత్తున రోగులు వస్తుంటారు. తీవ్రమైన రోగాలు, శస్త్రచికిత్సలు, రోడ్డు ప్రమాద బాధితులు ఎక్కువ మంది ఈ ఆస్పత్రిలో చికిత్స పొందుతారు. ముప్పై ఆరు విభాగాల్లో వైద్య సేవలు అందిస్తున్నా ఆస్పత్రిలో మాత్రం మౌలిక సదుపాయాలు లేవు. నిత్యం మూడు వేల మంది రోగులు వస్తున్నా సౌకర్యాలు మెరుగుపడడం లేదు. ఓపీ తీసుకోవాలంటేనే గంటల తరబడి ఎండలో క్యూలైన్లో నిల్చోవాల్సిందే. రోగులు కూర్చోవడానికి కనీసం కుర్చీలు కూడా లేవు.
జనాలు ఎక్కువ వచ్చినందుకు లేట్ ఎక్కువ అవుతుంది సార్. ఇంకా కొద్దిగా హెల్త్ బాగాలేని వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారు. జనాలు ఎక్కువ ఉన్నందుకు ఇబ్బంది పడుతున్నాం సార్.
వెళ్తే డైరెక్ట్గా వెళ్ళాలి ఎమర్జెన్సీకి, లేదంటే కొంచెం ఓపిక ఉందంటే ఇప్పుడు నాకు యాక్సిడెంట్ అయింది, ఇప్పుడు నాకు కొంచెం ఓపిక ఉంది కాబట్టి నేను నెంబర్ తీసుకొని ఓపిక కోసం వెళ్ళాను. అక్కడ ముందర రిక్వెస్ట్ చేసి కూడా ఎవడు యాక్సెప్ట్ చేయలేదు, మేము లైన్లో ఉన్నాం కదా అని చెప్పేసి.
చాలా లేట్ అవుతుంది, గంట నిలబడి లైన్లోనే గంట రెండున్నర గంట రెండు గంటలు పడుతుంది. గవర్నమెంట్ పట్టుకోవాలి, ఏం చేస్తాం.
పేషెంట్ నిలబడలేకుంటే నేను ఓపీ తీసుకోవడానికి నిలబడి, ఇక్కడ కుర్చీలు లేవు కదా సార్, అందుకోసం కింద కూర్చోబెట్టిన.
కూర్చోవడానికి ఇబ్బందిగా ఉంది, అంటే చైర్లు లేవు, ఏం లేవు, అసలు క్యూ కదలడం లేదు.
రోగులు, బంధువులకు సమగ్ర వివరాలు తెలిసేలా ఎక్కడా కనీసం బోర్డులు లేవు. డయాగ్నోస్టిక్ బ్లాక్కు వెళితే గంటల తరబడి ఎదురుచూడాల్సి వస్తోంది. పైగా సిబ్బంది నిర్లక్ష్యం వల్ల రోగులు అక్కడికి ఇక్కడికి తిరగాల్సి వస్తోంది. వైద్య పరీక్షలు ఉంటే మాత్రం ఒకరోజు ఆస్పత్రిలో నిద్రించాల్సిందే. కొన్ని రకాల టెస్టులు, మందులు బయట ప్రైవేట్ ల్యాబ్కు వెళ్లి చేయించుకుని రమ్మంటున్నారని రోగులు వాపోతున్నారు.
ఈ స్కానింగ్కి కొత్త బిల్డింగ్కి వెళ్ళమన్నారు. ఇక్కడికి వస్తే వాళ్ళు పేపర్ చూసి వెనకాల ఉంది ఇది ఎస్ఎల్ డయాగ్నోస్టిక్ సెంటర్, వెనక్కి వెళ్ళండి అని వాళ్ళు చెప్పినారు. అక్కడ నుంచి ఇక్కడ పంపించారు. ఆ క్యాజువాలిటీ దగ్గర నుంచి కొత్త బిల్డింగ్కి వెళ్ళమన్నారు. వీడికి వచ్చిన తర్వాత మళ్ళీ మీరు అక్కడికి వెళ్ళండి, ఎస్ఎల్ డయాగ్నోస్టిక్ సెంటర్ వెనకాల ఉంటుంది, అక్కడికి వెళ్ళండి అన్నారు.
ఐదు నెలల నుంచి ఇక్కడికి వస్తాను. ఒకరోజు నిద్ర చేయాల్సి వస్తుంది ఇక్కడ. టెస్టులు టకా నీకపోవడం వల్ల ఒకరోజు నిద్ర చేసి మళ్ళీ తెల్లవారు అట్లా పోతాం. టెస్టులు ఉంటే గిన రెండు రోజులు పడుతుంది. మెడిసిన్ వరకు కొన్ని ఉన్నోటి లేనోటి బయట తెచ్చుకుంటాను.
ఆస్పత్రిలో ఎక్కడా రోగులు కూర్చోవడానికి కనీసం కుర్చీలు లేవు. లిఫ్ట్లు ఉన్నా కేవలం వైద్యులు, నర్సింగ్ సిబ్బంది మాత్రమే వినియోగిస్తున్నారని, గర్భిణులు సైతం రెండు మూడు అంతస్తులు మెట్లపైనే నడుచుకుంటూ వెళ్లాల్సి వస్తోందని బంధువులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కనీసం తాగడానికి మంచినీరు లేదు. బాత్రూంలను శుభ్రం చేయడం లేదు. వార్డ్ బాయ్స్, పని మనుషులు డబ్బుల కోసం పీకు తింటున్నారని రోగుల బంధువులు తెలిపారు.
వాష్రూమ్స్కి వెళ్తే అసలు వాష్రూమ్స్ చాలా చెత్తగా ఉన్నాయి లేడీస్కి. పిల్లలకు స్నానం చేపించడానికి కూడా ఫెసిలిటీస్ లేదు. అసలు చెత్త ఫెసిలిటీస్. వీళ్ళు మెయింటైనింగ్ అసలు చాలా బ్యాడ్ మెయింటైనింగ్ చేస్తున్నారు హౌస్ కీపింగ్ అంటే. మంచినీళ్ళు కానీ మేము ఎక్కడో పోయి బయట తెచ్చుకుంటున్నాం అండి. ఒక ఒక లీటర్ ఒక డబ్బా తీసుకుంటే క్యాన్ వచ్చేసి నలభై అరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల దాకా తీసుకుంటున్నారు వాళ్ళు. అసలు మంచినీటి వసతే లేదు ఇక్కడ. ఆ లిఫ్ట్ ఉంటుంది ఓన్లీ డాక్టర్స్కేనంట లిఫ్ట్. అది వాళ్ళ డాక్టర్స్కా లేకుంటే దేనికండి లిఫ్ట్ అది? వాళ్ళ డాక్టర్లు వెళ్తారు, మేము వెళ్ళాలి ఫస్ట్ అని వాళ్ళ డాక్టర్లు ఎవరైనా పేషెంట్ వస్తే కూడా వాళ్ళని దింపేసి డాక్టర్లు ఎక్కిపోతున్నారు. మెట్లంటే ఒక థర్డ్ ఫ్లోర్కి వెళ్ళాలండి. ఒక గర్భిణీ స్త్రీ థర్డ్ ఫ్లోర్కి వెళ్ళాలంటే ఎలా అంటే వాళ్ళకి?
కాన్పుకనే వచ్చినాం సార్. తాగడానికి నీళ్ళు లే, ఏం లే, అక్కడ దూరం పోవాలా సార్ మేము. ఇక్కడ పేషెంట్ దగ్గర ఉందమా, ఇక్కడ నీళ్ళకి ఇబ్బంది పడదామా సార్. వాళ్ళు కానిపోయి అక్కడ బాబుని చూడాలా, వామని చూడాలా, అవి తేపరు ఇవి తేపరు అని అట్లా పంపిస్తారు సార్. మేము ఎట్ట తిప్పల పడదాం సార్. మాకు నీళ్ళన్నా ఇట్లా దగ్గరలో అవకాశం ఉంటాయి, అదే అన్నం లేకుండా నీళ్ళు తాగి కూడా మేము చేసుకుంటాం సార్. ఇంకా బాత్రూమ్ గలీజులు ఉన్నాయి సార్, కొంచెం గలీజులు ఉన్నాయి బాత్రూమ్లు, వాసన అది ఇది కారంగా. ఏమనంటే తేరి తేరి డబ్బులు అని అడుగుతారు సార్. మేము బీదోళ్ళం, ఏదో గవర్నమెంట్ ఆసుపత్రి కన్నా వస్తున్నాం. వాళ్ళే సార్ ఇట్లా దొబ్బకపోతారు బాత్రూమ్ వాళ్ళు అడుగుతున్నారు సార్. ఇంకా నూరు నూర్లు నూర్లు అడుగుతారు సార్. ఇంకా.
బటర్ ఇది ఇరవై, అది ఇంత బటర్ నలభై, యాభై పోపించుకొచ్చుకున్న, ముప్పై పోపించుకొచ్చుకున్న ఎట్టటోళ్ళది ఎట్లా సన్నీళ్ళు ఉడికి నీళ్ళు దీనికి ముప్పై రూపాయలు బాలింతకి నేను సర్దుకున్నాలా.
గ్లూకో లెవెల్స్ చెక్ చేసే పుల్లలు ఉన్నాయి, చిన్న చిన్న పుల్లలు, షుగర్ పుల్లలు, అవి కూడా బయటికి రాస్తున్నారు ప్రతి మనిషికి. ఆ సిఆర్పి, కాల్షియం ప్లస్ టూ ఇవన్నీ బయటికే రిపోర్ట్లు బయటికి రాస్తున్నారు. అవి బయటికి రాస్తే థౌసండ్ రూపీస్ అవుతుంది. ఆ ఉషా ల్యాబ్లోకి పంపిస్తా ఉన్నారు. కొన్ని డయా విజయ డయాగ్నోస్టిక్స్లో కొన్ని పంపిస్తూ ఉన్నారు బ్లడ్ టెస్ట్లు కూడా. ఇక్కడ చాలా వరకు ఆ బ్లడ్ చెకింగ్ చేస్తారు కదా, ట్యూబ్లు, చిన్న చిన్న ట్యూబ్లు, ఆ ట్యూబ్లు కూడా కొనుక్కొచ్చుకోవాల్సి వస్తుంది బయట. వాళ్ళు ఏదైనా అడిగితే కసిరి చేసుకోవడం, లేదా నీ పిల్లలు తీసుకొని బయటకు వెళ్ళిపోండి అంటున్నారు వాళ్ళు. బాగా చిన్న చిన్న మన పల్లెటూరులో పిహెచ్సిలో దొరికే వసతులు కూడా ఇక్కడ కొన్ని కల్పించడం లేదు. వీళ్ళు ఇక్కడ లేవు, దొరకడం లేదు ఇక్కడ.
ఆస్పత్రి ప్రాంగణంలో ట్రాఫిక్ సమస్య తీవ్రంగా ఉంది. అడ్డదిడ్డంగా ఎక్కడంటే అక్కడ వాహనాలు నిలిపివేస్తున్నా పట్టించుకునే వారే లేరు. అలాగే ఆస్పత్రిలో సిబ్బంది కొరత వేధిస్తోంది. ఉన్న సిబ్బంది పని ఒత్తిడి కారణంగా రోగులు, బంధువులతో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే తన దృష్టికి వచ్చిన సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తున్నట్లు ఆస్పత్రి అధికారులు చెబుతున్నారు.
టెస్టులు బయటకు రాస్తున్నాం అనేది నా నోటీస్కి వచ్చిన వెంబటే నేను సీరియస్ యాక్షన్ తీసుకున్నాను. సిటీ స్కాన్, ఎంఆర్ఐ కూడా బయటకు రాస్తున్నారని కొంత ఇది వచ్చింది, అపవాదం వచ్చింది. దాదాపు ఎంఆర్ఐలు మనకు వన్ ఫిఫ్టీ దాకా జరుగుతాయి ఇక్కడ. సిటీ స్కాన్లు కూడా ఇక్కడే చేస్తున్నాం. అన్ని మందులు ఎమర్జెన్సీ కానీ అన్ని సమకూరు సమకూరుస్తున్నాం. ప్లస్ డ్రగ్స్ టెండర్ ప్రాసెస్లో ఉంది. మనకు త్వరలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ డేస్లో ఈ జనౌషధి వాళ్ళకి ఇచ్చినారు government tender process. So they are providing all the medicines.